శష్ రాజయోగం ఈ రాసులకు ధనలక్ష్మీ కటాక్షం. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మార్చి నెలలో శుక్రుడు మాలవ్య రాజయోగం, శని శష్ రాజయోగాన్ని ఏర్పరుస్తున్నారు. వేద జ్యోతిష్య శాస్త్రంలో సూర్యుడు మరియు శని యొక్క సంయోగం కారణంగా శష్ రాజయోగం ఏర్పడుతుంది. ఈ ఖగోళ అమరిక కారణంగా ఏర్పడే ఈ శష్ రాజయోగం కుంభరాశిలో ఏర్పడుతుంది. కుంభరాశిలో శని సంచరిస్తున్న సమయంలో ఏర్పడే ఈ రాజయోగం వల్ల ఆకస్మిక ధన లాభాలను పొందుతారు. శుభవార్తలను అందుకుంటారు. సంతోషంలో మునిగి తేలుతారు. ముఖ్యంగా మేషరాశి, మిథున రాశి, సింహరాశి, కన్యా రాశి జాతకులకు శష్ రాజయోగం అదృష్టాన్ని ఇస్తుంది. మేషరాశి శష్ రాజయోగం కారణంగా మేషరాశి వారు ఆర్థికంగా బలోపేతం అవుతారు. వారు చేసే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. ఆధ్యాత్మికంగానూ వారు సుసంపన్నంగా ఉంటారు. మార్చి నెల నుండి వారికి అదృష్టం ప్రతి పనిలోనూ సహకారాన్ని అందిస్తుంది. ఈ సమయంలో వారు అనుకూలమైన వార్తలను మాత్రమే వింటారు. మిథున రాశి శష్ రాజయోగం కారణంగా మిథున రాశి జాతకులు శుభవార్తలను వింటారు. మిథున రాశి జాతకులు కుటుంబ సౌభాగ్యంతో సంతోషంగా ఉంటారు. విజయం వారికి అన్ని విధాలుగా పురోభివృద్ధిని కలిగిస్తుంది. వారికి ఉన్న సమస్యలు పరిష్కారమవుతాయి. ఆర్థికంగా అదృష్ట లక్ష్మి వరిస్తుంది. సింహరాశి జాతకులకు శష్ రాజయోగం కారణంగా శ్రేయస్సు లభిస్తుంది. వీరు జీవిత భాగస్వామితో సాన్నిహిత్యాన్ని పెంపొందించే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. కుటుంబం నుంచి వీరికి మద్దతు లభిస్తుంది. ఈ సమయంలో వ్యాపారాలలో పెట్టుబడులు పెడితే ఆర్థికంగా బాగా లాభపడతారు. అపూర్వమైన వృద్ధికి ఈ సమయంలో సింహరాశి వారికి అవకాశం ఉంటుంది. కన్యారాశి శష్ రాజయోగం కారణంగా కన్యరాశి జాతకులకు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. వారి జీవితంలో సంతోషం వెల్లి విరుస్తుంది. విదేశాలకు వెళ్లాలి అనుకునే వారికి ఇది సరైన సమయం. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులు తొలగిపోయి వారు చేసిన శ్రమకు తగిన ఫలితం తప్పకుండా దక్కుతుంది. ఇష్టమైన వారితో విలువైన క్షణాలను ఆస్వాదించడానికి అవకాశం కలుగుతుంది. జీవితంలో ముఖ్యుల నుండి ఊహించని మద్దతు దొరుకుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.